ఓకే.
తూర్పుగోదావరి జిల్లాలో జల జీవన్ మిషన్ పథకం కింద 300 గ్రామ పంచాయతీల్లో దాదాపు 288 కోట్ల రూపాయలతో 781 పనులను చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలోనే ఈ పనులను చేపట్టినప్పటికీ గత ప్రభుత్వ హయాంలో ఈ పనులు పూర్తి కాలేదు. పూర్తి కాకపోవడమే కాదు, ఏవైతే అప్పటికి పూర్తయిన పనులు ఉన్నాయో ఆ పనులు చేసినటువంటి వాటికి దాదాపు 45 కోట్ల రూపాయల బిల్లులు కూడా చెల్లించలేదు. బిల్లులు చెల్లించలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు ఏడాది గడిచిపోతూ ఉంది. కానీ జల జీవన్ మిషన్ పథకంలో ఉన్నటువంటి పనులు ఎక్కడ పనులు అక్కడిగానే ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ 300 గ్రామ పంచాయతీల్లో దాదాపుగా 980 సుమారు మంచినీటికి సంబంధించినటువంటి రకరకాల పథకాలు ఉన్నాయి. చేతి పంపులు కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంకులు కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వీటిలో చాలా మటుకు రిపేర్లో ఉన్నాయి. ఇవి వేసవిలో తాగునీరు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్న గ్రామాలు చాలా పెద్ద ఎత్తునే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి. మరి ఇట్లాంటివి వేసవిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇవాళ ఈ కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుతున్న ఈ పనుల్ని ఇవాళ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. ఈ పనులు చేపట్టమని చెప్పారు. ఈ 288 కోట్ల రూపాయల పనులకు సంబంధించి పనులు పూర్తి కావాలంటే నిధులు విడుదల కావాలి. ముందు పాత బకాయిలు 45 కోట్లని తక్షణం విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఏవైతే మీరు పనులు చేపట్టారో ఆ పనులన్నింటినీ తక్షణమే పూర్తి చేయాలి. ఇవి అత్యవసరంగా పూర్తి చేయాలి, వేగవంతంగా పూర్తి చేయాలి. ఈ వేసవిలో కూడా తాగునీరు ఇవ్వకపోతే ఇవాళ దాదాపు జూన్ నెలాఖరు దాకా వేసవిట్లాగే కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉన్నది. అందుకని ఈ పనులు ఇప్పుడు పూర్తి కాకపోతే, ఈ వేసవిలో కూడా తాగునీరు వచ్చే పరిస్థితి రాకపోతే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం జల జీవన్ మిషన్ పథకంలో చేపట్టిన పనుల్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.